తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు సుభాష్ శర్మ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, ఇప్పుడు ఈ నెల మనకి మాఘ పౌర్ణమి ఉంది కాబట్టి పౌర్ణమి అయిపోయిన తర్వాత అసలు ఏ రాశుల వారికి బాగుంటుందండి?
తప్పకుండా తెలియజేస్తానమ్మా. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. జ్ఞానినాంనపి చేతాంసి దేవీ భగవతీ హి సా బలాయ కృష్యమోహాయ మహామాయా ప్రయశ్చతి. మనకు పౌర్ణమి 24వ తారీఖు రోజున ప్రారంభమవుతుంది. దాని తర్వాత కొన్ని రాసుల వారికి మహర్జాతకము అదృష్టయోగం పట్టబోతుంది. ఎప్పటికైనా ఏ రాసుల వారికైనా 6 రాసులకు బాగుంటుంది, 6 రాసులకు కొద్దిగా ఇబ్బందికరంగా ఉంటుంది. అది జాతకం యొక్క లక్షణం. ఎందుకంటే 12 రాసుల వారికి 12 ఈ యొక్క 9 గ్రహాలకు ఏవైతే ఉన్నాయో అన్నిటికీ ఒకేసారి బాగుండడం అనేది ఇప్పటిలో జరిగేటటువంటి అవకాశం లేదు. కానీ ఇప్పుడున్నటువంటి ఈ మాఘ పౌర్ణమి తర్వాత 6 రాసుల వారికి మహర్జాతకం పట్టబోతుంది. వాళ్ళు పట్టిందల్లా బంగారం అవుతుంది. అదృష్టము అనేటటువంటిది వాళ్ళ జీవితంలో ప్రారంభమయ్యేటటువంటి రోజు ఈ మాఘ పౌర్ణమి 24 గడిచింది, 25లోకి అడుగు పెట్టారు అంటే వాళ్ళ యొక్క దశ దిశ రెండూ కూడా మారబోయేటటువంటి మహర్జాతకము 6 రాసుల వారికి పట్టబోతుంది. ఆ 6 రాసులు ఏమిటి అంటే గనక, మొట్టమొదటి రాశి మేషరాశి, ఆ తర్వాత రెండవ రాశి కర్కాటక రాశి, మూడవ రాశి సింహరాశి, ఆ తర్వాత నాలుగవ రాశి వచ్చేసేసి మిథున రాశి, ఐదవ రాశి వచ్చేసేసి మనకు ధనుస్సు రాశి, ఆరవ రాశి వచ్చేసేసి మీనరాశి. ఈ రాసుల వారికి మహర్జాతకము చాలా మంచి ఫలితాలు, అదృష్ట యోగాలు, బిజినెస్లో కానీ వ్యాపార రంగంలో కానీ మంచి రాణించేటటువంటి అవకాశము, లావాదేవీల విషయంలో కానీ ఆర్థికపరమైనటువంటి వ్యవహారాదులలో కానీ మహర్జాతకము అదృష్టయోగం అనేటటువంటిది వీళ్లకు 25వ తారీఖు నుండి ప్రారంభమయ్యేటటువంటి యోగము వీళ్ళ జాతకంలో కనిపిస్తుంది.
మంచి ఫలితం అనేది కూడా ఉంది అయిపోయింది.
అంటే ఇన్ని రోజులు పడుతున్నటువంటి కష్టాలకు, ఇన్ని రోజులు పడుతున్నటువంటి బాధలకు చెక్ పెట్టేటటువంటి సమయము ఈ ఫిబ్రవరి 25వ తారీఖు రోజున ప్రారంభమవుతుంది. కనుక ఈ రాసుల వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తప్పకుండా మహర్జాతకాన్ని అనుభవించేటటువంటి యోగంగాను దాన్ని స్వీకరించేటటువంటి యోగము వీళ్ళకు ఈ ఫిబ్రవరి 25వ తారీఖు రోజున ప్రారంభమవుతుంది. తద్వారా వీళ్ళు జీవితంలో మంచి పొజిషన్కు రావడము, గడిచిన గతాన్నంతా కూడా మర్చిపోయి భవిష్యత్తులో ఏ రకంగా రాణించాలి, ఏ రకంగా డబ్బుని సంపాదించాలి, జీవితంలో మనము ఒక మంచి లగ్జరీ లైఫ్ని ఎలా అనుభవించాలి అనేటటువంటి ఆలోచనతో కూడి ఉన్నటువంటి జ్ఞానము వీళ్లకు ఈ యొక్క 24 తర్వాత ప్రారంభమయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకంటే పౌర్ణమి ఘడియలు, ఈ మాఘ పౌర్ణమి అత్యంత విశేషమైనటువంటి పౌర్ణమి. ఈ మాఘ పౌర్ణమి రోజున చంద్రుడి నుంచి వచ్చేటటువంటి ఏవైతే ఈ యొక్క కాస్మిక్ కిరణాలు, ఆ యొక్క రేడియేషన్ ఏదైతే ఉంటుందో అది భూమి మీద ప్రసరింపగానే మొట్టమొదట చంద్రుడి యొక్క కర్తవ్యం ఏమిటి అంటే మనస్సు మీద ప్రభావితం చేసేటటువంటి వాడు. అందుకే మన శ్రీ సూక్తంలో చెప్తూ ఉంటారు, చంద్రమా మనసోజాతః చక్షో సూర్యో అజాయతః అంటే చంద్రుడు మనస్సుకి కారకుడు. చంద్రుడి యొక్క కారణం చేత అందరి యొక్క మనస్సు మారేటటువంటి తత్వాన్ని కలిగించేటటువంటి కారకుడు. అందుకే ఈ ఫిబ్రవరి 24 తర్వాత చాలామంది యొక్క రాసుల యొక్క ప్రభావము మనస్సు మీద పడి వాళ్ళ యొక్క మనస్సు మారేటటువంటి అవకాశం ఉంటుంది. చాలామంది కొంతమంది వాడుకలో వాడుతూ ఉంటారు, ఏమని, క్రూరత్వంగా ఉన్నటువంటి వాళ్ళు, ఎప్పుడూ కూడా చెడు వ్యసనాల వైపు వెళ్ళేటటువంటి వారు, ఎప్పుడూ కూడా ఆలోచనలు వంకరగా ఉన్నటువంటి వారిని మనసు మార్చుకోవా, నీ బుద్ధి మార్చుకోవా అని చాలామంది వాడుతూ ఉంటారు. అంటే బుద్ధిని మార్చుకునేటటువంటి తత్వము, మనస్సుని మార్చుకునేటటువంటి తత్వము ఇప్పుడు ఈ 24 తర్వాత ఈ యొక్క రాసుల వారికి కలిగేటటువంటి అవకాశం ఏర్పడుతుంది. కనుక వీళ్ళు ఇప్పుడు ఈ రాశి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు ఈ ఫిబ్రవరి 24 వరకు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మనకు మంచి ఏదైనా వస్తుంది అంటే వెంటనే దాని వెనక చెడు ప్రభావం కూడా మనం లాగేస్తూ ఉంటుంది. ఇది కలియుగము. కలియుగంలో ఏదైనా మంచి చేద్దామంటే ఎన్నో రకాలైన అడ్డంకులు ఏ రకంగానైతే వస్తాయో, ఈ రాసులకు మహర్జాతకం పట్టబోతుంది కదా. ఈ మహర్జాతకం పట్టేటటువంటి సమయంలో దుష్టగ్రహాలు, దుష్టపీడలు వీళ్ళను వెనక్కి లాగేస్తూ ఉంటాయి. తద్వారా వీళ్ళు ఇప్పుడు చేయవలసినటువంటి కర్తవ్యం ఏంటంటే అపోహలకు పోకూడదు. అలాగే వీళ్ళు ఎవ్వరికి షూరిటీ లాంటివి కానీ జమానత్ లాంటివి కానీ ఉండకూడదు. ఎవ్వరి విషయంలో వీళ్ళు అతిగా చనువుగా ఉండకూడదు. వీళ్ళ పనేంటో వీళ్ళు చూసుకోవాలి. అలాగే వీళ్ళు ఏదైతే డబ్బు లావాదేవీల విషయాలు ఉన్నాయో ఆ విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే పెద్దవాళ్ళ యొక్క సలహాలు సూచనలు తప్పకుండా పాటించాలి. కుటుంబం మీద ఎక్కువగా ప్రేమగా ఉండాలి. కుటుంబం మీద ఎంతనైతే బాధ్యత ఉందో ఆ బాధ్యతను సక్రమంగా వీళ్ళు నిర్వర్తించాలి. ఇవి గనక వాళ్ళు పాటిస్తే ఆ అదృష్ట యోగం అనేటటువంటిది వీళ్ళను వరిస్తుంది. ఎందుకు అనంటే అదృష్ట యోగం వరించేటప్పుడు మనకు కొన్ని కొన్ని ఇబ్బందికరమైనటువంటి కొన్ని జరుగుతూ ఉంటాయి మన చుట్టుపక్కల. అలాంటి వాళ్ళు ఇలాంటి జోలికి పోకుండా ఉండి మన పని మనం చేసుకుంటూ ఉంటే అత్యుత్తమమైనటువంటి ఫలితాలు వాళ్ళ జాతకంలో కలుగుతాయి. కనుక ఈ 6 రాసుల వారికి ఈ పౌర్ణమి తర్వాత మహర్జాతకము అదృష్టయోగం పడుతుంది. ఎందుకంటే మానవులు ఆచరించేటటువంటి ధర్మబద్ధమైనటువంటి ఏమి ఉన్నాయో అవి ఆచరించాలి. దైవారాధన చేసుకోవడము, దేవాలయాలకు వెళ్ళడము. ఇప్పుడు ఈ రాశి వాళ్ళు ఇప్పటి నుంచే ప్రయత్నం చేస్తే దీని యొక్క ప్రతిఫలము 24 తర్వాత వీళ్లకు వరించేటటువంటి అవకాశం ఏర్పడుతుందమ్మా.
అలానే గురుగారు, ఇప్పుడు బాలేని రాశుల వారు ఉంటారు కదండి, వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
అయితే మిగిలిన 6 రాసులలో ఉన్నటువంటి వాళ్ళు ఇప్పుడు ఇది మాఘమాసం కాబట్టి, ఇది శ్యామలా నవరాత్రులకు సంబంధించినటువంటి మాసం కాబట్టి రాజశ్యామల అమ్మవారి యొక్క యాగం చేసుకుంటే అద్భుతమైనటువంటి ఫలితాలు వాళ్ళ జీవితంలో ఉంటాయి. అది ఎప్పుడు చేసుకోవాలి?
పౌర్ణమి, మాఘ పౌర్ణమి రాజశ్యామల అమ్మవారికి చాలా ప్రీతికరమైనటువంటిది, చాలా ఇష్టమైనటువంటిది. ఆ రోజున ఎవరైతే రాజశ్యామల అమ్మవారి యొక్క యాగాన్ని నిర్వహిస్తారో, అంటే ఇక్కడ బాగుండడము బాగుండకపోవడం కాదు, మన జీవితం బాగుండాలి. ఇప్పుడే కాదు, మనం ఈ శరీరం ఈ దేహము ఎంతవరకు భూమి మీద నిలబడుతుందో అప్పటి వరకు మనకు కష్టము సుఖము బాధలు అన్నీ పడుతూ ఉంటాం. అందులో ఆ తల్లిని మనం వేడుకోవాల్సింది ఏంటి? ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని ఇబ్బందులు వచ్చినా తట్టుకునేటటువంటి శక్తిని ప్రసాదించు, నా కుటుంబాన్ని ఉద్ధరించేటటువంటి శక్తిని ప్రసాదించు, నాకు అన్నింటిలో కూడా విజయాన్ని ప్రసాదించు అని కోరుకోవడానికి చేసేటటువంటిదే ఈ రాజశ్యామల యాగము. ఈ చాలామందికి ఎన్నో రకాలైనటువంటి భిన్న భిన్నమైనటువంటి కోరికలు ఉంటూ ఉంటాయి. అలాంటి భిన్నమైనటువంటి కోరికలు ఎలాంటి కోరికనైనా సరే వెంటనే తీర్చేటటువంటి శక్తి సామర్థ్యాలు ఆ అమ్మవారు మనకు ప్రసాదిస్తుంది. కనుక ఆ తల్లిని పూజించడానికి కొన్ని జీవితంలో కొన్ని అదృష్టమైనటువంటి యోగములు, తిథి, వార, నక్షత్ర, ముహూర్త, యోగ కరణాలు ఇవన్నీ కూడుకొని వస్తాయి కదా. ఇలా కూడుకొని వచ్చినటువంటి ఏకైక ముహూర్తం మాఘ పౌర్ణమి. ఈ మాఘ పౌర్ణమి రోజున ఎవరైతే రాజశ్యామల యాగాన్ని ఆచరిస్తారో వాళ్లకు అఖండ ఐశ్వర్యము, అఖండ పదవులు, ఎన్నో రకాలైనటువంటి సిరి సంపదలు, ప్రజల్ని శాసించేటటువంటి శక్తి సామర్థ్యాలు, అలాగే దేన్నైనా కంట్రోల్ చేసేటటువంటి విధానాలు ఈ యొక్క మాఘ పౌర్ణమిలో ఏర్పడడం జరిగింది. కనుక ఆ రోజున వీలైతే ఈ కేవలం 6 రాసులనే కాదు,
అంటే పరిహారం కూడా అమ్మవారిదే చేసుకోవాలంటే వీళ్ళు
తప్పకుండా అమ్మవారే ఈ మాఘమాసానికి అధిష్టానమైనటువంటి దేవత. ఈ మాఘమాసంలో కేవలము ఆచరించదగినటువంటిది, పూజించదగినటువంటిది కేవలము రాజశ్యామల అమ్మవారిని మాత్రమే. కనుక ఆ అమ్మవారిని ఆరాధించడం అనేటటువంటిది మన కష్టాలను దూరం చేసుకోవడానికి, బాధలను దూరం చేసుకోవడానికి ఆచరించాలి. ఏదైనా చెయ్యాలి అంటే శాశ్వతంగా పరిష్కారం దొరకాలి. ఇప్పుడు చాలామంది రోజు పూజ చేస్తున్నానండి, రోజు గుడికి వెళ్తున్నాను, ఎన్నో దానాలు చేశాను, ఎన్నో ధర్మాలు చేశాను, అయినా నా జీవితం ఏమీ మారలేదు అని అనుకునేటటువంటి వాళ్ళు ఈ ఒక్క మాఘ పౌర్ణమిని వినియోగించుకొని చూసుకోండి, తప్పకుండా వాళ్ళ జీవితంలో మార్పు అనేటటువంటిది కనిపిస్తుంది. కనుక ఈ మాఘ పౌర్ణమి రోజు కేవలం బాగున్నటువంటి వాళ్ళే కాదు, ఇంకా బాగుండాలి జీవితంలో, ఇప్పుడు బాగుంటుంది కదా అని చెప్పేసి మనం నిమ్మకు నీరెత్తకుండా ఉన్నామనుకోండి, రేపటి రోజు కష్టాలు రాకుండా ఉంటాయా? కంపల్సరీ కష్ట సుఖాలనేవి వచ్చుకుంటూ పోతుంటాయి. అలాంటి కష్టాలను అధిగమించాలి, దాటాలి అని అనుకుంటే ఈ మాఘ పౌర్ణమి రోజున రాజశ్యామల యాగాన్ని నిర్వహించండి. మీ జీవితంలో అదృష్టము ఎప్పుడూ కూడా మిమ్మల్ని అంటు పెట్టుకొని ఉంటుంది. అంత గొప్పనైనటువంటిది, అంత విశేషమైనటువంటిది ఈ మాఘమాసము. ఈ పౌర్ణమి తర్వాత 6 రాసుల వారికి అదృష్ట యోగము మహర్జాతకం పట్టబోతుందమ్మా.
చాలా చక్కగా తెలియజేశారు గురుగారు, ధన్యవాదాలండి.
శ్రీమాత్రే నమః.